ధనత్రయోదశి వస్తోంది. ధనలక్ష్మి మన ఇంట అడుగుపెట్టే శుభ సమయం ఇదేనంటూ టీవీ పెట్టినా, పేపర్ చూసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా అంతా ఒకటే మాట. ఈ ధనత్రయోదశికి బంగారం కొన్నారా? బెస్ట్ గోల్డ్ ఆఫర్స్ ఇవే. బంగారం కొంటే Lakshmi Kataksham. ఇవే మనకు నిద్ర లేకుండా చేస్తున్నాయి. ధనత్రయోదశి రోజు అందరూ బంగారం కొనలేరు. సామాన్యుడిగా మేమేం కొనాలి? కొనే పరిస్థితి మాకు లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్క క్షణం ఆలోచించండి. తులం బంగారం ధర 1.5 లక్షలు దాటిపోతోంది. మనలో ఎంతమందికి ఆ స్తోమత ఉంది? పండక్కి పిల్లల బట్టలకు, ఇంటి అవసరాలకు దాచుకున్న డబ్బులతో బంగారం కొనగలమా? బంగారం కొనకపోతే మనకు లక్ష్మీదేవి కటాక్షం ఉండదా? మనం పూజకు పనికిరామా? మన ఇంట్లోకి ఆ తల్లి అడుగు పెట్టదా? ఈ ప్రశ్నలు మీలో చాలా మందిని వేధిస్తున్నాయని నాకు తెలుసు. అందరూ కొంటున్నారు, మనం కొనలేకపోతున్నామే అనే చిన్నపాటి బాధ చాలా మందిలో ఉంటుంది. మీరు అలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. మీ జేబులో కేవలం 11 రూపాయలున్నా చాలు. మీరు బంగారం కొన్న వాళ్ళకంటే 1000 రేట్లు ఎక్కువగా ఆ మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆ తల్లికి బంగారం ముఖ్యం కాదు, మన భక్తి ముఖ్యం, మన సంకల్పం ముఖ్యం. ఈ రోజు ఈ వీడియోలో బంగారం కొనలేని వారి కోసం కేవలం సామాన్యమైన మన వంటింట్లో ఉండే వస్తువులతో లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, వాటి వెనుకున్న అద్భుతమైన శాస్త్రీయ పౌరాణిక రహస్యాలేంటి అనేది పూసగుచ్చినట్లు వివరిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ జీవితంలో ధనానికి లోటుండదు, ఇది నా హామీ. బంగారం పంచలోహాలలో ఒకటి. కానీ మన పూర్వీకులు సామాన్యుడి కోసం 5 అద్భుతమైన వస్తువులను చెప్పారు. ఇవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. అవే ఉప్పు, పసుపు, చీపురు, ధనియాలు, ఒక మట్టి ప్రమిద. వీటిని ఎందుకు కొనాలో ఇప్పుడు వివరంగా చూద్దాం. మొదటిది ఉప్పు. సాక్షాత్తు ఆ మహాలక్ష్మి సోదరుడు. ఎలా అంటారా? పురాణాల ప్రకారం క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి ఉద్భవించింది. అదే సముద్రం నుండి ఉప్పు కూడా వస్తుంది. అందుకే ఉప్పును లక్ష్మీదేవి సోదరుడిగా భావిస్తారు. మనం ఉప్పును ఇంటికి తెస్తే సాక్షాత్తు ఆ తల్లి సోదరుడిని ఆహ్వానించినట్లే. అప్పుడు ఆ సోదరుడిని చూడ్డానికి ఆ తల్లి మన ఇంటికి రాకుండా ఉంటుందా? శాస్త్రీయంగా చెప్పాలంటే ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీ గ్రహించే అద్భుతమైన శక్తి ఉంది. మన ఇంట్లో ఉండే కంటి దృష్టి, అసూయ, చెడు శక్తులను ఉప్పు లాగేస్తోంది. అందుకే దిష్టి తీయడానికి ఉప్పు వాడతారు. ధనత్రయోదశి రోజు మనం కొత్త ఉప్పు ప్యాకెట్ కొని దాన్ని మన వంటగదిలో నిల్వ ఉంచితే ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను, నెగిటివ్ ఎనర్జీని అది పారద్రోలి లక్ష్మీదేవి రావడానికి మార్గాన్ని సుగమం చేస్తోంది. ఇక రెండవది పసుపు. పసుపు లేని శుభకార్యం మన హిందూ సంప్రదాయంలో ఉందా? పసుపు మంగళకరానికి చిహ్నం. పసుపులో యాంటీబయాటిక్, యాంటీసెప్టిక్ గుణాలున్నాయని సైన్స్ చెప్తోంది. అంటే అది క్రిములను నాశనం చేస్తోంది. ఆధ్యాత్మికంగా చెప్పాలంటే పసుపు మన ఇంట్లో ఉన్న చెడును, అనారోగ్యాన్ని నాశనం చేస్తోంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పసుపు గురుగ్రహానికి ప్రతీక. గురుడు ధనానికి, జ్ఞానానికి, సౌభాగ్యానికి కారకుడు. ఎవరి జాతకంలో అయితే గురుబలం ఉంటుందో వారికి డబ్బుకు లోటుండదు. మనం ధనత్రయోదశి రోజు స్వచ్ఛమైన పసుపు కొమ్ములను కొని వాటిని పూజలో పెట్టి ఆ తర్వాత మన బీరువాలో లేదా డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెడితే గురు అనుగ్రహం కలిగి ధనాభివృద్ధి కలుగుతోంది. పసుపు ఆ లక్ష్మీదేవి ముఖ వచ్చస్సుకు ప్రతీక. మూడవది చీపురు. ఆశ్చర్యంగా ఉందా? చీపురును కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అందుకే మన పెద్దలు చీపురును కాలితో తొక్కకూడదు, దాటకూడదు అంటారు.
చీపురు ఏం చేస్తుంది? ఇంట్లో ఉన్న చెత్తను, మురికిని బయటకు పంపుతోంది. అదేవిధంగా ఆధ్యాత్మికంగా చీపురు మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను, అశాంతిని, రోగాలను బయటకు ఊడ్చివేస్తోంది. ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడికే లక్ష్మీదేవి వస్తోంది. ధనత్రయోదశి రోజు కొత్త చీపురు కొని దాంతో మొదట ఇంటిని శుభ్రం చేసి ఆ తర్వాత దానికి పసుపు కుంకుమ పెట్టి ఒక మూలనుంచాలి. పాత చీపురును పండగ రోజు ఇంట్లో ఉంచకూడదు. కొత్త చీపురుతో మనం దరిద్రాన్ని పారద్రోలి ఆ మహాలక్ష్మికి స్వాగతం పలుకుతున్నామని సంకేతం. నాలుగవది ధనియాలు. దీని పేరులోనే ధనముంది. ధనియాలు సంపదకు, అభివృద్ధికి చిహ్నం. మన పూర్వీకులు ధనియాలను పూజలో పెట్టి ఆ తర్వాత వాటిని తమ పొలాల్లో చల్లేవారు. పంట బాగా పండి ధనం వృద్ధి చెందాలని దాని అర్థం. మనం ధనత్రయోదశి రోజు కొద్దిగా ధనియాలు కొని పూజలో పెట్టి వాటిలో కొన్నింటిని మనం మన పరుసులో లేదా బీరువాలో ఉంచితే ధనం వృధా అవ్వకుండా పొదుపు పెరిగి పెట్టుబడులు కలిసి వస్తాయి. ధనియాలు ఆర్థిక స్థిరత్వానికి సంకేతం. ఇప్పుడు అమ్మవారికి పూజ ఎలా చేయాలో వివరంగా చెప్తాను, శ్రద్ధగా వినండి. మొదట శుభ్రత. ధనత్రయోదశి రోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఇల్లంతా శుభ్రం చేయండి. ముఖ్యంగా ఈశాన్య మూలను శుభ్రంగా కడిగి ముగ్గు పెట్టండి. రెండవది పీఠం ఏర్పాటు. ఒక చెక్క పీఠం మీద ఎర్రటి వస్త్రం పరచండి. మూడవది లక్ష్మీదేవి ప్రతిమ. లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహాన్ని ఆ పీఠంపై ఉంచండి. నాలుగవది వస్తువుల అమరిక. ఒక కొత్త మట్టి ప్రమిదం తీసుకొని దానిలో ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి. ఇప్పుడు ఒక ప్లేట్లో మీరు కొన్న కొత్త ఉప్పు, పసుపు కొమ్ములు, కొన్ని ధనియాలు, కొత్త చీపురుకు కట్టిన ఒక చిన్న రెబ్బనుంచండి. ఈ ప్లేటును అమ్మవారి ముందు పెట్టండి. ఐదవది పూజ. ముందుగా విఘ్నేశ్వరుడికి ప్రార్థన చేయండి. ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆరవది ప్రార్థన. అమ్మా మహాలక్ష్మి, బంగారం కొనే స్తోమత మాకు లేకపోవచ్చు, కానీ నీ మీద భక్తి మాకు కొండంత ఉంది. ఈ ఉప్పులా మా ఇంటిని దుష్ట శక్తుల నుండి కాపాడు. ఈ పసుపులా మా జీవితాన్ని మంగళకరంగా మార్చు. ఈ చీపురులా మా ఇంట్లోని దరిద్రాన్ని పారద్రోలు. ఈ ధనియాల్లా మా సంపదను వృద్ధి చేయి. ఈ దీపంలా మా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించు తల్లి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఏడవది నైవేద్యం. మీ ఇంట్లో చేసిన ఏదైనా తీపి పదార్థం లేదా పండ్లను నైవేద్యంగా పెట్టండి. అయితే ఇక్కడ అసలైన రహస్యం వస్తువులలో లేదు, మనం పెట్టే ఖర్చులో లేదు, మన భక్తిలో ఉంది, మన నమ్మకంలో ఉంది. కోట్లు పెట్టి బంగారం కొని ఇంట్లో అశాంతితో, అహంకారంతో ఉంటే ఆ తల్లి అక్కడ ఒక క్షణం కూడా ఉండదు. కానీ 11 రూపాయలు పెట్టి ఈ సామాన్యమైన వస్తువులు కొని స్వచ్ఛమైన మనసుతో, ప్రేమతో, భక్తితో ఆ తల్లిని ప్రార్థిస్తే ఆవిడ మీ ఇంట స్థిర నివాసం ఉంటుంది. ఆ తల్లికి కావాల్సింది మన నిర్మలమైన మనసు మాత్రమే. చూశారు కదా, Lakshmi Kataksham పొందడం ఎంత సులభమో. ఈ ధన త్రయోదశికి బంగారం కొనలేకపోయామే అని బాధపడకండి. గర్వంగా, సంతోషంగా బజారుకు వెళ్ళి ఒక ఉప్పు ప్యాకెట్, పసుపు కొమ్ములు, ఒక చీపురు, కొన్ని ధనియాలు, ఒక మట్టి ప్రమిద కొనండి. మీ పూర్తి భక్తి శ్రద్ధలతో పూజ చేయండి. ఖచ్చితంగా మీ ఇల్లు సిరి సంపదలతో తూలుతూగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీలాగే ఆలోచిస్తున్న లక్షలాది మందికి చేరేలా దయచేసి దీన్ని షేర్ చేయండి. మీ ప్రతి షేర్ బంగారం కొనలేక బాధపడుతున్న ఒక కుటుంబానికి ధైర్యాన్ని ఇస్తుంది. మీరు ఈ ధన త్రయోదశికి ఏం కొనబోతున్నారో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మన ఛానల్ Koluguri 24/7 News టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీ ముందుకు తెస్తాను.
నమస్తే.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు, చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు, చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.